తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
Dhoolpet అంటే వినాయకుడు, వినాయకుడు అంటే ధూల్పేట అన్నట్టు మరి అయితే ఇక్కడ విగ్రహాల పంపిణీ కానీ విక్రయాలు కానీ బోల్డ్ అని కూడా జరుగుతూ ఉన్నాయి.
विद्यादायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्र नमो नमो गौरी प्रियसुत नमो नमो।
సో ఇక్కడైతే మరి విగ్రహాలని కూడా కొనడానికి వినాయక చవితికి మరి చాలామంది కూడా యూత్ వచ్చారు. మరి వాళ్ళని ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మేము తంగడపల్లి, ఆహ్, చౌటుప్పల్ మున్సిపాలిటీ, ఆహ్, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్.
ఓకే, మొత్తానికి అయితే మీరు ఈ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకున్నారా?
హ్మ్. అవునండి.
ఓకే
ఒక వన్ మంత్ ముందే మేము అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నామండి. ఇప్పుడు తీసుకెళ్ళడానికని నిన్న నైట్ వచ్చాము మేము.
ఓకే బ్రో, లాస్ట్ టైం ఇంతకు ఎన్ని ఫీట్ల విగ్రహము చౌ మన చౌటుప్పల్లో పెట్టినారు అండ్ ఇప్పుడు ఎంత ఫీట్ పెంచినారు?
హ్మ్. ఆహ్, చౌటుప్పల్ మున్సిపాలిటీలో తంగడపల్లిలో లాస్ట్ టైం మేము ఎయిటీన్ ఫీట్ పెట్టాము. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కూడా ఎయిటీన్ ఫీటే ఉంది. ఆహ్, సేమ్ ఆల్మోస్ట్ అంతే హైట్ తోటి మేము మళ్ళీ తీసుకెళ్తున్నాం.
మరి కాస్టింగ్ విషయం ఎట్లుంది?
కాస్టింగ్ విషయంలో చాలా ఎక్కువ ఉంది అసలు. ఈ పోయినసారి to compare to this time చాలా ఎక్కువ ఉంది. పోయినసారి వన్ ల్యాక్లో తీసుకున్న విగ్రహం ఇప్పుడు ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఆల్మోస్ట్ పెంచేశారు పెంచేశారు.
పెంచేశారు. ఓకే
అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఆల్మోస్ట్ అవి కూడా పెంచేశారనమాట.
ఓకే
అండ్ ఇక్కడ labour extra charge, labour charges, crane charges అని అవన్నీ ఎక్స్ట్రా అవన్నీ ఉన్నాయి.
ఓకే
చాలా ఎక్కువ ఉంది ఈసారి. ఇంకా అది వాళ్ళన్నీ వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తున్నారు, మన రీజన్స్ మనకున్నాయి.
యా అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇంతకుముందు అయితే మన వినాయక చవితి వచ్చేటప్పటికి మన విగ్రహాలు ఎట్లుంటాయంటే కింద కూర్చొని సో ఆ టైప్లో ఉంటుంది.
యాహ్! అట్లా.
కాకపోతే రీసెంట్ టైమ్స్లో ట్రెండ్ మారుతుంది, ముంబై స్టైల్లో ఉన్న విగ్రహాలు బాగా ఇష్టపడుతున్నారని మనం వింటున్నాం.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా ఆ టైప్దే సెలెక్ట్ చేసుకున్నారుగా?
యాహ్! యాహ్! ఆల్మోస్ట్ అవునండి. యాక్చువల్లీ మన హైదరాబాద్ స్టైల్ వచ్చేసి మనది లంబుగా మంచిగా బొజ్జ గణపయ్యలాగా ఆ స్టైల్‌లో ఎప్పుడు మేము తీసుకెళ్ళేది.
యా
సో, అందరూ మన ట్రెండ్ తగ్గట్టే మేము కూడా ఓకే ముంబై స్టైల్ అనగానే కొంచెం మేము కూడా అట్రాక్టివ్ అయిపోయి ఆహ్, బెస్ట్‌గా ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పేసి కొంచెం మేము కూడా అలానే తీసుకున్నాం. చింతామణి అని చెప్పేసి లాల్ బాగ్ చాలా ముంబైలో పెట్టేదాన్ని. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఇది హైలైట్ అయింది.
యా
సో, మేము దాన్ని హైలైట్ చేసుకొని తీసుకున్నాం అనమాట మేమంతా కలిసి.
ఓకే, ఇంతకు మన వినాయక చవితి సెలబ్రేషన్స్ మన తంగడిపల్లిలో ఎలా జరుగుతాయి, ఎట్లుంటుంది?
యాహ్! తంగడపల్లిలో చాలా బాగా జరుగుతాయి. విలేజ్‌లో అంటే చాలా ఒక టూ, త్రీ ఎక్కువ పెద్ద వినాయకులు పెడతాం. అందులో మా తంగడపల్లిలో స్వామి వివేకానంద యూత్ మాది. మా అసోసియేషన్ వచ్చేసి ఒక టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ అవుతా ఉంది.
ఓకే,
అందులో భాగంగా మేము ఎప్పుడూ బాగా గ్రాండ్‌గా సెలబ్రేషన్ చేస్తూ ఉంటాం. ఆహ్, సో, ఈసారి కూడా మేము తగ్గేదిలే, అంతా సెలబ్రేషన్స్‌లో చాలా గ్రాండ్‌గా చేయాలనే మేము ప్లాన్ తోటి ఉన్నాం.
<laughs> మొత్తానికి శ్రీకాంత్ ఒక విషయం చెప్పు, ఏంటంటే సో ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళే అంటే వ్యయ ప్రయాసాలన్నీ చాలా ఉంటాయి, కానీ అక్కడ అంటే అక్కడ అటు సైడ్ దొరకలేదా ఏంటి? ఇక్కడికే ధూల్పేటకు రావాల్సిన రీజన్ ఏంటి?
ఇది యాక్చువల్లీ మాకు నాగోలు అండ్ ఇంకా అంబర్పేట్ సైడు ఉంటాయి.
ఆ!
బట్ అక్కడ ఫినిషింగ్ గాని, ఆ వర్క్‌లో ఉండే స్టైల్ చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక టెన్, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మేము తీసుకెళ్తున్నాం ఇక్కడ ధూల్పేట నుంచి.
హ్మ్.
మాకు ఫినిషింగ్ గాని ఇక్కడ మేము ఆహ్, మనీ పెట్టినా సరే ఆ క్వాలిటీ మాకొస్తుంది. సో, అది విలేజ్‌లో హైలైట్ అవుతుందన్నమాట.
ఓకే.
మాకు మంచి నేమ్ వస్తుంది. ప్రసాద్ తీసుకుపోయినప్పుడల్లా అక్కడ విలేజ్‌లో అంతా వావ్! ఇంత మంచి వినాయకుని ఎక్కడి నుంచి తెస్తున్నారని చెప్పేసి అండ్ అందులో వెరైటీస్ తీసుకెళ్తా ఉంటాం. ఎప్పుడెప్పుడు అక్కడ అక్కడ ట్రెండ్ టచ్ టచ్ చేయడం వల్ల ఆళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది. మాకు మంచిగా అనిపిస్తుంది. చేసే మేము కూడా ఒక ఫిఫ్ ట్వెల్వ్ డేస్, లెవెన్ డేస్ మేము చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది మాకు కూడా.
ఓకే. సో బ్రో మరి చెప్పండి ఏంటంటే, సో మన యూత్ సో ఎన్ని ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నారు అండ్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ తొమ్మిది రోజులు?
మేము సిక్స్టీన్ ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అండి ఊర్లో.
హ్మ్.
ఈ నైన్ డేస్ మాత్రం మా యూత్ మొత్తం చాలా నిష్ట నిష్టతో ఉండి చాలా మంచి పూజలు పూజలు మాత్రం డైలీ అవుతాయి మా దగ్గర.
హ్మ్. ఓకే.
యూత్ కూడా బాగా సహకరిస్తారు. మా ఊర్లో విలేజ్లో పెద్ద మనుషులు కూడా మనకు బాగా సహకరించడం జరుగుతుంది.
హ్మ్.
చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం మేము నవరాత్రులు.
ఓ సూపర్ బ్రో. మరి చెప్పు ఏంటంటే, సో వినాయకుడు ఉన్నాడు అంటే ప్రెసెంట్ లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం అయితే డీజే మాత్రం కంపల్సరీ ఉండాలి.
పక్కా.
టిల్లు లేకపోయినా డీజే మాత్రం ఉండాలి కదా. మరి ఆ సెలబ్రేషన్స్ ఎట్లా ప్లాన్ చేసుకున్నారు ఏంది?
మేము ప్రతి ఇయర్ లాస్ట్కి మేము కమిటీ అంతా నిల్చుకొని డీజే ప్రక ప్రతి ఇయర్ పెట్ట పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
కానీ కో కొన్ని last three two three years నుంచి డీజే పర్మిషన్ క్యాన్సిల్ చేసేసారు విలేజ్లల్లో.
ఓకే. హ్మ్.
కొంచెం మేము డీజే పర్మిషన్ అడిగి కొంచెం టూ త్రీ ఇయర్స్ నుంచి పెట్టడం జరుగుతుంది. మరి బ్యాండ్ అలాగే బ్యాండ్ పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
అలా మేము రంగరంగ వైభవంగా నిమజ్జనం చేయడం జరుగుతుంది విలేజ్లో.
యాహ్! ఓకే.
అండ్ ఇంకా ఊర్లో మనది టాప్ ఆల్మోస్ట్ టాప్లో ఉంటుంది వినాయకుడు. అండ్ ఈ సెలబ్రేట్ మోర్.
అర్థమవుతుంది. ఇంతకు ప్రొఫెషన్ వైజ్ మీరు ఏం చేస్తుంటారు?
Profession wise we are students.
స్టూడెంట్సేనా? So అన్- అందరూ స్టూడెంట్సేనా?
All no all not students, I'm student.
హ్మ్.
కొంచెం.
నేను అసిస్టెంట్ డైరెక్టర్, అంటే ఫిల్మ్ మేకింగ్‌లో కంప్లీట్ డిప్లొమా కంప్లీట్ అయిపోయింది.
ఓ సూపర్.
ఆహ్, యాహ్! అట్లా ఇక్కడ ప్ర ప్రస్తుతం వల్ల ఈ ఇయర్‌కి నేను ప్రెసిడెంట్‌గా ఉన్నాను.
ఆ! ఓకే.
హ్మ్.
నైస్. మొత్తం మీద అయితే సో జై బోలో గణేష్ మహారాజ్ జై అంటూ మనం అయితే సెలబ్రేట్ చేసేసుకుందాం.
అట్లా.
Okay. Yeah.
జై బోలో గణేష్ మహారాజ్‌కి!
विद्यादायक नमो नमो विघ्नविदारक नमो नमो विश्वसृष्टिलयकारण शम्भो विमलचरित्रा नमो नमो। गौरीप्रियसुत नमो नमो गङ्गानन्दन नमो नमो गन्धर्वाद्भुतगानविनोद गणपतिदेवा नमो।
ట్రెండ్ను ఫాలో అవడం కేవలం బట్టల్లోనే కాదు, ఇక్కడైతే వినాయక చవితి సెలబ్రేషన్స్లోను వినాయకుల విగ్రహాల్లోనూ ట్రెండ్ అనేది కూడా సృష్టిస్తున్నారు. అంటే లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం అయితే ముంబై టైప్ ఆఫ్ విగ్రహాలు ఇక్కడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఆ టైప్ ఆఫ్ విగ్రహాలను మన మండపంలో పెట్టామంటే ప్రజలందరూ కూడా సో హ్యాపీగా చూసి మమ్మల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా ఆ టైప్ ఆఫ్ విగ్రహాలను ఎక్కువగా పెడుతూ ఉన్నారు. ధూల్పేటలో అయితే ప్రజెంట్ సో ఈ టైప్ ఆఫ్ విగ్రహాలకు మాత్రం ట్రెండ్ బాగా పెరిగిపోయింది, డిమాండ్ కూడా పెరిగిపోయింది. సో ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరో స్టోరీలో కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.